హాయ్, హలో, నమస్తే, నేను సహనా. Welcome to Sarkar. తమిళ చిత్ర పరిశ్రమలో అగ్రశ్రేణి నటుడిగా ఉన్న విజయ్ దళపతి రాజకీయ ప్రవేశంపై గత కొంతకాలంగా ఊహాగానాలు కొనసాగుతున్నాయి. పార్టీ అయితే స్థాపించాడు, కానీ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన పోటీ చేస్తాడా లేక ఒకవేళ చేస్తే ఎక్కడి నుంచి పోటీ చేస్తాడని చాలామంది ఊహాగానాలు అయితే వ్యక్తం చేశారు. అయితే తాజాగా విజయ్ వీటన్నింటికీ ఒక మంచి సమాధానం అయితే చెప్పారు. నేరుగా ఈ అంశాన్ని ప్రస్తావించకపోయినా ఒక నియోజకవర్గం గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. అక్కడ మహిళలు ఏం మాట్లాడుకుంటున్నారో కూడా చెప్పి రెండు వేల ఇరవై ఆరు తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో తాను అక్కడి నుంచి పోటీ చేయబోతున్నట్లుగా హింట్ ఇచ్చేశారు. మరి ఆ నియోజకవర్గం ఏంటి, విజయ్ అసలు దేని గురించి మాట్లాడారో మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మధురై గ్రామీణ ప్రాంతంలోని పచ్చని వరి పొలాల గుండా మెత్తటి గాలి వీస్తోందని ఇటీవల ఓ కార్యక్రమంలో విజయ్ చెప్పారు. అయితే రెండు పెద్ద కొండల మధ్య మోకాళ్ల లోతు నీటిలో వంగి మహిళా కార్మికులంతా నాట్లు వేస్తున్నారని వివరించారు. అయితే ఎప్పటిలాగానే వారు మాట్లాడుతూ పనిచేస్తున్నా కానీ ఈసారి వారు రాజకీయం గురించి మాత్రమే మాట్లాడుతున్నారని చెప్పుకొచ్చారు. అయితే తమిళనాడులోని రెండు ఆధిపత్య ద్రవిడ పార్టీలతో తాము నిరాశ చెందామని వారు మాట్లాడుకుంటున్నట్లుగా పేర్కొన్నారు. ముఖ్యంగా రెండు సార్లు ఆకులు, రెండు సార్లు ఉదయించే సూర్యుడికి ఓటు వేసి తాము నష్టపోయామని, ఇక ఈసారి మాత్రం విజయ్కే ఓటేస్తామని వారు మాట్లాడుకుంటున్నట్టుగా స్పష్టం చేశారు. ఇదంతా చూస్తుంటే తమిళనాడు రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికలలో విజయ్ మధురై తూర్పు ప్రాంతం నుంచి పోటీ చేయబోతున్నట్లుగా అర్థం. అయితే నేరుగా విజయ్ ఈ విషయాన్ని చెప్పకపోయినా ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చేశారని అందరూ భావిస్తున్నారు. ముఖ్యంగా అక్కడి నియోజకవర్గ మహిళలంతా ఎంజీఆర్ తర్వాత తమని తమ సొంత మనుషులాగా చూసిన ఒక్క నాయకుడు కూడా లేడని, ఇప్పుడు విజయ్ తమని తమ మనిషిలాగా చూస్తాడని వారు మాట్లాడుకుంటున్నట్లుగా టీవీకే అధినేత వెల్లడించారు. అయితే విజయ్ ఎంచుకున్న మధురై తూర్పు నియోజకవర్గం తమిళనాడు రాజకీయ చరిత్రలో ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. తరచుగా రాష్ట్ర ప్రభుత్వాలని నిర్ణయించే బెల్ వెదర్గా ఈ నియోజకవర్గం పరిగణించబడుతుంది. గతంలో ఈ నియోజకవర్గంలో విజయ్ సాధించిన పార్టీలే చెన్నైలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయన్న నమ్మకం బలంగా ఉంది. ఈ చరిత్రని పరిగణలోకి తీసుకుంటే విజయ్ ఈ స్థానం నుంచి పోటీ చేయాలనే సూచనకి వ్యూహాత్మక ప్రాముఖ్యత ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక విజయ్ ఎన్ని సీట్లని సొంతం చేసుకుంటారు, అసలు గెలుస్తారా లేదా అన్నది వచ్చే ఎన్నికలే సమాధానం చెప్తాయి.